ఓయ్ మామ, ఏందాక ఇక్కడ కొంగడి పాయింటివి?
కార్డులు భలే నొప్పిసేస్తానదే.
ఏం పాట కలిసిపోతావు కానీ కార్లో నొప్పి చేసేస్తాను నీకు.
నీకేం తెలుసుండ్రా నా బాధ?
నాకేం తెలుసు నిమ్మకాయ పులుచు.
బాగా తింటివి మందుకెలాగంతంతివి నిమ్మకాయ పులుచు అని. తుపాన్తో నేట్రా తేలా చేస్తేవి? టీవీకి చెప్తానారా అప్రమత్తంగా ఉండు అని.
అది అప్రమత్తం తత్తరమెత్తర కాదురా బాబోయ్, అప్రమత్తంగా ఉండండి అంటున్నారులే.
ఏం తుపాన్ రాది? మిందే తుపానా?
మిందే తుపాను గొడ్లు మంద తుపాను కాదురా బాబోయ్, అదేమో మొంథా తుపాన్లే.
ఈ మొంథా తుపాన్ ఎట్రా బాబాయ్ గిన్నెలు ముంతలాగాను సరిగా నిన్న జిమి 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 వానాయే.
నీలాంటి వాడి కోసమే ఇలాంటి వాన పడుతున్నదిలే.
నాలాంటి వాడి కోసం ఎందుకరా పడుతున్నది?
మొంథా తుపాను మొండి వాడి కోసం మరి. మా అత్త ఎంత చెప్పినా నువ్వు మొండి అవుతున్నావట కదా, అందుకోసమే నీకోసం అని తినలే.
మొండి వాడి కోసం మొంథా తుఫాన్ పడితే సుర్కు వాడి కోసం సునామీ వచ్చినా ఎలాగా?
అబ్బరే బాబాయ్, నీకు జోర బాబాయ్, ఆ సునామీ కోసం తనసకాయ్.
హలో ఫ్రెండ్స్, తావట్ వానకెక్కడ బయటకు రాకుండు ఫ్రెండ్స్. జొన్న గిడ్డలుంటే గుమ్మును వేపి తినుడు ఫ్రెండ్స్. పనస గిడ్డలుంటే కలిసి తినుడు ఫ్రెండ్స్. కొనుక్కు వస్తే రగ్గు కప్పుకొని గుమ్మును తోండాడు ఫ్రెండ్స్.
మా మామ చెప్పినట్టే సేవుడు ఫ్రెండ్స్. పనసగిడ్డలు గుమ్మును తినేసి మరి డమ్ము డమ్మున బాంబులు వేసేయండి ఫ్రెండ్స్. బాంబులు వేసేసి మరి పక్కన ఎవరైనా ఉంటే గుడుమును రగ్గు కప్పేయండి ఫ్రెండ్స్. మొంథా తుఫాన్ అంతా పారిపోయండి friends. Okay bye friends.
Okay bye friends.